State bank manager గారికి, ఆడిటర్ గారికి నమస్కారాలు. We are condemned articles అండి, condemned articles.
Condemned ఏం కాదండి, ఎందుకు కండెమ్డ్? మీరు condemned అయ్యారేంటి?
After retirement we became condemned from family and society also. That's unexpected. ఇది ఇది మాకు ఇది ఆ ప్రసాద్ గారు ఉన్నారంటే వారు వారి తాలూకు ఇనిషియేషన్ అండి ఇది. We are now getting on well. A problem ఏం లేవు. ఏం
Thanks అమ్మా.
అదండి.
Just you give me a message to us, sir. That is very important. He is well versed in English knowledge, sir. He is working as an English teacher also, as a gazetted master.
message
That's one word is enough to try to give in English or explain in English. That's why he.
కొంచెం Let noble thoughts come to us from every side. అన్నీ కూడా ఋగ్వేదంలో ఉందట. రీడర్స్ డైజెస్ట్లో చదివాను నేను. And let noble thoughts come to us from every side. అది అందరికీ మంచి జరగాలి. మీరందరూ మాకు ఇలాగ చాలాసార్లు ఈ రోటన్ పీపుల్ వీళ్ళందరికీ చూసారు. Thank you very much, thank you very much, sir.
That's it. Thank you, sir. Thank you. Thanks, sir. Okay.
ఎందుకు లేండి అని అన్నాను. మాస్టరు రావాలన్నారని వచ్చాను. ఈ అవకాశం ఇక్కడ పెన్షన్ తీసుకుని ఇంకా ఈ వయసులో ఇలా గడుపుతున్నాను అంటే, నేను ఎలిమెంటరీ స్కూల్లో తప్ప హై స్కూల్లో చదవలేదు. ఉప్పాడ కొత్తపల్లి అనే పల్లెటూరులో పుట్టి హై స్కూల్కి వెళ్ళకూడదు. సరిగ్గా నేను హై స్కూల్కి వెళ్ళే టైంకి హై స్కూల్ వచ్చింది. ఆడపిల్లలు హై స్కూల్లో ఎందుకని మానేసి ఇరవయో సంవత్సరం.
ఈరోజు మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మా కొత్తపల్లి మండలం ఎంఈ చలపతిరావు గారిని, అలాగే చింతపల్లి అప్పారావు గారిని, అలాగే లక్ష్మీ వెంకట నరసింహ గారిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మరి వారి యొక్క లైఫ్ని చాలా ఎలా లీడ్ చేస్తున్నారన్న విషయాన్ని కూడా చక్కగా మన అందరికీ తెలియజేశారు. Thank you. చెప్పండి సార్, మీరు అది ఎలా హ్యాపీగా ఎలా ఉంటున్నారు, ఎలా ఉంటుంది మీ లైఫ్ ఆఫ్టర్ రిటైర్మెంట్?
ఏం చెప్పను,
మీరు ఇప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చాయి కదా, ఇప్పుడు మీరు ఎంత హ్యాపీగా
ప్రజలకు సేవ చేస్తున్నాను.
ఏ విధంగానే?
మెయిన్ ఏంటంటే అక్షరాలు, ఎడ్యుకేషన్, కుమరాజ గారి యొక్క ఆశీస్సులు, దాంతో కార్యక్రమం జరుగుతుంది.
ఎడ్యుకేషన్.
ఈస్ట్ గోదావరి అంతా, ఈస్ట్ వెస్ట్ వైజాగ్ మూడు జిల్లాలో నెల చేరి పెట్టారు.
అలాగే మీరు మరి మీరు మంచి ఇప్పుడు కూడా అప్పుడు ఎలా ఉన్నారు? ఎవర్ గ్రీన్ హీరో అంటాం మిమ్మల్ని, ఎవర్ గ్రీన్ హీరో అంటాం మిమ్మల్ని. అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, దానికి కారణం ఏంటి చెప్పాలి?
సంతోషం, మనశ్శాంతిగా ఉండడం, సంతోషంగా ఉండడం, ఏదైనా బాధలు లేకుండా ఉండడం.
Okay, thank you sir, thank you. మంచి మెసేజ్ ఇచ్చారు మా వాళ్ళకి అందరికీ. మీరు ఈ జీవితాన్ని ఎలా గడుపుతున్నారు హ్యాపీగా?
మా సూపర్లేటివ్ డిగ్రీ
ఆల్రెడీ హ్యాపీగా ఏమైనా సందేశాలు కూడా ఇస్తారా?
హ్యాపీయెస్ట్. I owe nobody, nobody owes to me. నాకు ఎవరు ఇచ్చలేదు, నేను ఎవరికి ఇచ్చి ఉండలేదు.
Okay,
That is the main secret of my life, that's all.
thank you, thank you sir. ఒకసారి ఒకసారి ఉండండి సార్. గురుగారు,
ఈ అమ్మమ్మ కాదు నీకే.
మీ గురించి ఒక్కసారి చెప్పండి. మీరు ఏం చేశారు, ఎలాగా?
చెప్పండి అమ్మా. ఏ స్కూల్లోనూ ఏ సర్వీస్ మీ సర్వీస్.
ఇప్పుడు మీరు ఇంచుమించు తొంభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు కదా, ఎలాగే గడిపారు?
అవునండి.
నేను మొదటగా ఎయిడెడ్ స్కూల్లో బాప్టిస్ట్ చర్చి రథాలపేటలో చేశానండి. మా ఆయన నేను కూడా మొదట అక్కడే చేసేవాళ్ళం. ఆయన మున్సిపాలిటీకి వెళ్ళిపోయారండి. నేను మా నేను కూడా మున్సిపాలిటీకి వచ్చాక మన వెంకటేశ్వర స్కూలు మిరపకాయల వీధిలో పనిచేసానండి. అక్కడే రిటైర్మెంట్ కూడా తీసుకున్నాను. ఉండుండి ఇంటి దగ్గర అలాగా దేవుని సేవలో గడుపుతూ, ఇంటి దగ్గర పిల్లలతో గడుపుతూ సంతోషంగా గడుపుతూ ఉన్నాను. ఈ మధ్యనే బాగా సిక్ అయిపోయి లేవపో లేవలేకపోవడం, నడవకపోవడం ఇవన్నీ జరుగుతుంది. దేవుని కృప వల్ల ఆరోగ్యం అలాగే నా పని నేను చేసుకుంటూ తిరుగుతున్నాను ఇంట్లోనే.
ఇంత హ్యాపీగా ఉండటానికి Thank you thank you sir.